ఈ టెంపుల్ ఫోటో ఒకటి ఇవ్వండి అయ్యా. నమస్కారం.
పక్క పక్క.
లడ్డుకి వాటికి డబ్బులు అతనికి ఇచ్చాము, సేకరించి ఇచ్చాము.
ఇచ్చారు సార్. సార్ మళ్ళీ ఎక్స్ట్రా 4 లడ్డు కావాలంటున్నారు సార్. ప్రతి ఆల్రెడీ మనకు ఆశీర్వచనంలో 4 వచ్చాయి సార్.
ముగ్గురు కన్నా లక్ష్మీనారాయణ కూడా వెనకాల వస్తున్నారు.
సార్ మీరు ముందుకు రండి సార్.
అశ్విన్ బాబు. అన్నీ లేక వెళ్దారా?
ఒక నిమిషం సార్. అన్నా ఒక్క నిమిషం అన్నా. ఒక్క నిమిషం.
ఫోటో ఫోటో తీయండి.
VIP photo.
Selfie పెట్టిస్తాను. పాపం ఎంత తీస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. డాకు మహారాజ్ రిలీజ్ అయింది సంక్రాంతి Jan 12న. సో చాలా పెద్ద బ్లాక్ బస్టర్ ఇచ్చారు స్వామివారు. సో ఆయనకి thanks చెప్పుకోవడానికి నేను, తమన్ గారు, మా రైటర్ చక్రి, అశ్విన్ గారు అందరం కలిసి రావడం జరిగింది. 2 ఏళ్ల క్రితం వాల్తేరు వీరయ్యతో వచ్చాం. ఘన విజయాన్ని ఇచ్చారు స్వామివారు, అలానే ప్రేక్షకుల దేవుళ్ళు. సో ఈ సంవత్సరం కూడా అలానే బ్లాక్ బస్టర్ ఇచ్చిన అందరికీ టీం అందరితో thank you so much. Yedukondalavada Venkataramana Govinda Govinda.
Next project
Next ప్రస్తుతానికి దర్శనంతో సంతోషంగా ఫ్యామిలీతో ఒక ట్రిప్ వెళ్ళి అప్పుడు ప్లాన్ చేస్తాను.
NBK Thaman లాగా.
నేనేం చేస్తానండి, ఫ్యాన్స్ దగ్గర నుంచి వచ్చిన ఒక ఇదన్నమాట. సో I feel great about it. చాలా thank you. మాకే చాలా సంతోషంగా ఉంది because Balayya గారికి ఇంత పెద్ద హిట్ రావడం, అది మేము ఫస్ట్ నుంచే ఈ సినిమా పైన చాలా ఇది పెట్టుకున్నాం. బట్ ఎప్పుడు మీకు తెలుసు నాకు అంతా Venkateswara Swamy. So whatever it is, so ఆయన ప్రేయర్స్ లేకుండా ఏం స్టార్ట్ చేయము. బట్ అన్నీ ఆయన వల్లే మొత్తం అంతా సక్సెస్ అంతా. సో ఆ సక్సెస్ స్వామికి డెడికేట్ చేస్తూ సో ఈరోజు వచ్చాము.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.